అనుగ్రహ పరిపూర్ణురాలా, నీకు శుభము. ప్రభువు నీతో ఉన్నాడు. స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడెను. పితా పుత్ర పవిత్రాత్మ నామమునా మన ప్రభు అయిన JesusChrist కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
జపమాల జయించే చేతులు పాపం చేయవంట. జపమాల జపించే గుండె దేవునికి దగ్గరగా ఉంటుందంట. పూజ్యులైన గురువులు, కన్యాస్త్రీలు, ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్నటి రోజున చూస్తే వాతావరణం అంతా కూడా చాలా అగమ్య గోచరంగా ఉంది. కానీ ఈరోజు దేవుడు మనకి చక్కటి వాతావరణం కల్పించి తల్లి పండుగ గొప్పగా ఘనంగా కొనియాడేటువంటి మహాభాగ్యమును దేవుడు మనకిచ్చాడు. ఈరోజు ఆ తల్లిని గౌరవిస్తూ, ఆ దేవుని మహిమపరుస్తూ ఈ పరిశుద్ధమైనటువంటి దివ్య బలి పూజలో పాల్గొందాం. పాపములో పడిపోయిన మనిషిని రక్షించాలనుకున్నప్పుడు దేవుడు మరియ తల్లిని తన మనస్సులోనే తలంచాడు. ఆ మరియ తల్లి ద్వారా లోకరక్షకుడు ఈ లోకానికి వచ్చాడు. అదే మరియ తల్లి ద్వారా మనము దేవుని సన్నిధిలోకి నడిపించబడుతున్నాం. పునీత డాన్ బోస్కో గారు అంటున్నారు, త్రూ మేరీ టు జీసస్, అంటే మరియ తల్లి ద్వారా మనం యేసుని సులభంగా చేరుకోగలుగుతాం. కాబట్టి ఆ మరియ తల్లి మనకి చెప్ నేర్పించేది ఏంటంటే, జపమాలను జపించండి, దేవునికి దగ్గరగండి. జపమాల అంటే ఏదో కాదు, యేసు ప్రభు యొక్క జీవితాన్ని ధ్యానం చేసేటువంటి ఒక మహత్తరమైనటువంటి శక్తి. అందుకనే ఆ జపమాలను జపించేటువంటి చేతులు పాపం చేయలేవు. ఆ జపమాలను జపించే గుండె దేవునికి దగ్గరగా ఉంటూ ఉంది. ఈరోజు ఈ అక్టోబర్ నెలంతా కూడా మనము జపమాలను జపించాము. ప్రతి ఇంట్లో మరియ తల్లి స్వరూపంతోని ప్రతి ఇంట్లో అడుగుపెట్టామో, ప్రతి కుటుంబం కోసం ప్రార్థన చేశామో, ప్రతి గృహం దీవించబడింది. ఈరోజు ఆ తల్లి ఈ యొక్క అక్టోబర్ నెల ముగింపు సందర్భంగా జపమాలను ముగించడం కాదు, ఇంకా భక్తితో విశ్వాసంతో ఆ జపమాలను జపిస్తూ మరియ తల్లి ప్రార్థన సహాయం ద్వారా మన కుటుంబాల బిడ్డలు దీవించబడాలని మరొక్కసారి దివ్యబలి పూజలో పాల్గొందాం. ఈనాటి పరిశుద్ధమైన దివ్యబలి పూజ పూజ ముందు చెప్పినటువంటి విధంగా ఎంతోమంది ధర్మదాతలు ఉదార స్వభావంతోని పెద్ద మనసుతోని తమకు కలిగినటువంటి దాంట్లో వాళ్ళు మంచి మనసుతోని వాళ్ళ యొక్క కష్టార్జితాన్ని కానుకగా సమర్పించి ఈ పండుగకి సహాయం చేస్తున్నారు. వారందరూ వారి కుటుంబాలు, వారి తలంపులు, ఉద్దేశాలు నూరంతలుగా నెరవేరాలని దివ్యబలి పూజల వారి కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. ఈ బలి పూజలో యోగ్యంగా పాల్గొనే ముందు చేసిన తప్పిదాలకు పశ్చాత్తాపడదాం.